ఇవాళ ఒక దేశభక్తి గేయం పాడదాం అనుకుంటున్నాను, ఆదరించండి ప్లీజ్. మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్ మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్. ఢమ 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 డక్క నగార దిక్కు పిక్కటిల మ్రోగిస్తాం, గణ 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 ఘంటారావం ఘన గర్జనగా వినిపిస్తాం. రెప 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 రిక్కలు దాటగా విజయ పతాకాన్నెగరేస్తాం, నింగి దాటి శృంగాల నిలిచి మన దేశ గౌరవం ఘోషిస్తాం. మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్ మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్. చలువల వీడు కొండల రేడు హిమవంతుండు మావాడే, త్రిభువన పావని దివ్య సుహాసిని మాయమ్మే గంగా మాయి. తరగల నురగల మెరుగులు వేటెడు హిందూ సంద్రము మాదేనోయ్, ధాటి మేటి సిత శత్రు కోటి ఔ ధనుష్కోటి అది మాయదియే. మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్ మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్. నవ విచిత్ర రమణీయ నందనము నవ విచిత్ర రమణీయ నందనము కాశ్మీరము మా ఉపవనమే. కొండల గుట్టల నాగుల యోగుల కొండల గుట్టల నాగుల యోగుల పూర్వ ప్రాంతమది మాయిరవే. గంగా సింధు గౌతమి కృష్ణల పయోవర్ధితము మా నెలవే. అతి మనోజ్ఞ శిల్పాల కాలయం దక్షిణ ప్రాంతం మాదేనోయ్ మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్ మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్. దేశ గౌరవము దేశ సంపద దేశ గౌరవము దేశ సంపద తేజరిల్లగా పనిచేస్తాం. బ్రహ్మ తేజము క్షాత్ర వీర్యము భారత జాతిని నింపేస్తాం.
అలసట భీరుతలలవడనీయక జాతిని జాగృతి నింపేస్తాం. అలసట భీరుతలలవడనీయక జాతిని జాగృతి నింపేస్తాం. పూర్వ గౌరవము నవో తేజము పరం వైభవం సాధిస్తాం. మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్ మాదేనోయ్ హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్. ఈ పాట మీకు నచ్చితే please like, share and comment and also please kindly subscribe. Thank you.